తార్ రోడ్ ఆనుకున్నటువంటి 50 ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేసిందండి. చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఈ ల్యాండ్ వచ్చేసింది. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. ఈ 50 ఎకరాలు కూడా సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్, చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. మొత్తం కూడా జామాయిల్ పంట వేస్తున్నారండి. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుంది, సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. చుట్టూరు ఫెన్సింగ్ వేస్తున్నారు, మొత్తం జామాయిల్ పంట వేస్తున్నారు. ఇందులో ఒక బోర్ ఉందండి, కరెంట్ అందుబాటులో ఉంది. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ ల్యాండ్లో ఎంత ల్యాండ్ కావాలన్నా మీకు అంత ల్యాండ్ ఇస్తారు. ఒక ఎకరా కేవలం 5 లక్షలు మాత్రమేనండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దు. ఎవరైనా జెన్యున్గా కొనాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి సార్. 50 ఎకరాలు, ఎకరా 5 లక్షలు, ఎంత కావాలన్నా ఇస్తారు.